శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఆరో రోజు లలితా త్రిపుర సుందరి గారు అయితే అమ్మ మనకు దర్శనం అయితే ఇస్తుందండి. ఆరో రోజు పూజ అనేది నేను ఎలా చేశాను ఏంటనైతే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు, కొంచెం వీడియో అయితే తీశానండి. ఒక వన్ మినిట్ ఒక వన్ మినిట్ అన్నర అయితే తీశాను. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ దీపాలు మార్చుకున్నాను, పువ్వులు మార్చుకున్నాను, పసుపు వినాయకుని కూడా అయితే మార్చుకున్నానండి. యథావిధిగా అన్ని మార్చుకొని ఏ రేటు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు శనివారం కాబట్టి నేను వెంకటేశ్వర స్వామి శంకు చక్ర దీపాలు ఉంటే దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ కుంకుమ పూజ అనేది ఈ రోజు ఆరో రోజు కాబట్టి ఆరో రోజు సంబంధించిన కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. కుంకుమ తోటి ఈ విధంగా నైవేద్యం వచ్చేసి పులిహోర అయితే చేసి పెట్టానండి. కొబ్బరికాయ కూడా అయితే కొట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఆరో రోజు కూడా అయితే యథావిధిగా చూడండి, ఇక్కడ కుంకుమ పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఎక్కువైతే ఈ వీడియో అయితే ఏం తీయలేదండి, కొంచెం అయితే చూపిస్తున్నాను మీకు, నాకు కుదరక. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం పూజ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే పూజ అయితే ఆరో రోజు కూడా అయితే చేసుకున్నానండి. ఏడో రోజు కూడా పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అఖండ దీపం దగ్గర కూడా అయితే నేను పువ్వులు అయితే మార్చుకుంటున్నానండి ప్రతిరోజు కూడా. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. శ్రీమాత్రే నమః.